హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే నేను పప్పుచారు ఎలా చేయాలో చూపిస్తున్నాను. పప్పుచారు రెసిపీ అంటే అందరు నార్మల్గా అనుకుంటారు కదా, కానీ ఇందులో నేను సింపుల్గా చేశాను, కానీ చాలా మంచిగా ఎలా చేయాలో అయితే నేనైతే చూపిస్తాను. మీరు చేసే పప్పుచారు అయితే ఒక నాలుగైదు ఇండ్లకి స్మెల్ అయితే వెళ్తుంది, అంత బాగా అయితే అవుతుంది. మీరైతే ఇలా తప్పకుండా అయితే చేయండి. నేను చిన్న టూ కప్స్ అయితే కందిపప్పు అయితే వాష్ చేసేసుకున్నాను. అందులో అయితే మూడు టమాటాలు, ఒక ట్వెల్వ్ పచ్చిమిర్చి అలా వేసేసి మనం ఇలా కట్ చేసి వేసేసేయండి. మీకు అంటే టమాటో మనం పోపులో వేసేదానికంటే ఇందులో వేస్తే చాలా బాగా అయితే ఉడుకుతుంది. మిరపకాయ కూడా మనం పచ్చిమిర్చి ఇందులో వేసేసామంటే చాలా బాగా ఉడుకుతుంది అన్నట్టు. ఇందులో నేనైతే అసలు కారం పొడి అయితే వేయలేను, పచ్చిమిర్చితో అయితే చేస్తున్నాను. ఈ కాంబినేషన్గా మనం చింతకాయలు ఉంటాయి కదా, సో ఆదా అలా కూడా చేసుకోవచ్చు. అంటే చింతకాయలను ఉడకబెట్టేసి ఆ రసంతో కూడా చేసుకోవచ్చు. అయితే నేను ఈ రోజైతే చింతకాయలు అయితే వేయలేదు, కానీ చింతపులుసుతోటి అయితే ఎలా చేయాలో అయితే చూపిస్తున్నాను. ఇంకా పచ్చిమిర్చి కూడా ఇలా కాటు పెట్టేసుకొని అయితే మధ్యలో కట్ చేసేసి వేసేయండి. అప్పుడే మనకు కారం అయితే మంచిగా అవుతుంది. అంటే మనం మళ్ళీ కారం పొడి అయితే వేయట్లేం కదా, మనకి పప్పుచారుకి సరిపడా కారం అయితే ఇందులో అయితే అవుతుంది అన్నట్టు. ఆ తర్వాత అయితే పసుపు అయితే వేసాను. ఆ తర్వాత కొద్దిగా అయితే ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ వేస్తే మంచిగా ఉడుకుతుంది అన్నట్టు పప్పు. సో అందుకని ఆయిల్ కూడా వేసేసి ఒక ఫైవ్ టు సిక్స్ విజిల్స్ అయితే నేనైతే ఇది పెట్టుకుంటున్నాను. మన పప్పు ఉడికే దాన్ని బట్టి మనం కొన్ని కొన్ని పప్పులు అయితే జల్దీ ఉడకవు కదా, సో అప్పుడు కొంచెం ఎక్కువ పెట్టుకోవచ్చు. లేకపోతే నాకు జల్దీ ఉడికేటట్టు అయితే కొద్దిగా విజిల్స్ అయినా పెట్టుకోవచ్చు. నేనైతే సిక్స్ విజిల్స్ అయితే పెడుతున్నాను. ఆ తర్వాత అయితే ఇలా చింతపండు అయితే తీసుకొని దీని అయితే మంచిగా వాష్ చేసేసి వాటర్ వేసేస్తున్నాను. మనం పప్పు ఉడికే వరకు అయితే ఈ చింతపండు అయితే నానుతుంది అన్నట్టు. ఇంకా పప్పు అయితే మంచిగా ఉడికింది. దీన్ని అయితే పప్పు గుత్తితో మంచిగా రుబ్బుకోండి. పప్పు ఎప్పుడైనా కూడా మెత్తగా అయితేనే బాగుంటుంది అన్నట్టు. అలా ఏమంటారు ఇతులు ఇతులు లేకుండా మంచి మెత్తగా ఉడికితే బాగుంటుంది. అలా మెత్తగా అయ్యాక నేను చింతపండు వాటర్ అయితే వేస్తున్నాను. మనకు ఎంత వాటర్ అయితే అంటే మన ఎక్కువ లూజ్ కావాలంటే కొద్దిగా ఎక్కువ, లేకపోతే టైట్ కావాలంటే కొద్దిగా తక్కువ అలా వేసేసుకొని నేనైతే ఇలా కుక్కర్ నిండా అయితే వాటర్ వేసేస్తున్నాను చింతపండు. ఆ తర్వాత అయితే దాన్ని మనం ఇలా పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత అయితే మనం పోపు అయితే వేసుకుందాము. పోపుకైతే నేను పెద్ద గిన్నె తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసాను. ఆ తర్వాత అయితే ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు అయితే వేసుకొని, మెంతులు వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. సో మెంతులు వేసాక మనం ఆనియన్ ఇంకా డ్రమ్ స్టిక్స్ అయితే వేసేస్తున్నాను. ఇందులో వేసేసి మంచిగా కలుపుకోండి. ఇది బాగా ఫ్రై అయ్యే వరకు అయితే మనం ఆయిల్ అయితే ఈ మునగకాయలను మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అయితే ఎండుమిర్చి అయితే వేస్తున్నాను. ఇలా ఎండుమిర్చి కరివేపాకు వేసేసి ఇంకొద్దిసేపు అలా ఫ్రై అయితే చేసుకోండి. ఇలా మంచిగా ఫ్రై అయ్యాక మనమైతే నెక్స్ట్ పసుపు అయితే వేసేసేయాలి. పసుపు ఇంకా కొద్దిగా కొద్దిగా ఇంగువ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంగువ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది ఈ సాంబార్లో, పప్పుచారులో అయితే. నేనైతే కంపల్సరీ వేస్తాను, ఈవెన్ చారులో కూడా వేస్తాను నేను ఇంగువ. సో ఇలా వేసేసి మంచి మిక్స్ అయితే చేసుకోండి. ఆ తర్వాత అయితే మనం కప్పు చింతపండు వాటర్ని అయితే ఇందులో వేసేసేయండి. ఇంకొద్దిగా వాటర్ అనిపిస్తే అయితే పోసుకోండి. ఇలా మొత్తం వాటర్ వేసేసాక మనమైతే మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత అయితే తగినంత సాల్ట్ అయితే వేసేసేయండి. నేనైతే త్రీ స్పూన్స్ అయితే వేస్తున్నాను. నేను చేసే క్వాంటిటీకి త్రీ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఇది మంచిగా మరగనివ్వాలి. ఆ తర్వాత అయితే కొద్దిగా సాంబార్ పౌడర్ వేసేసి ఇది మంచిగా మరిగే వరకు అయితే మనం ఇలా మరిగించుకోవాలి. సాంబార్ అయినా పప్పుచారు అయినా ఎంత మసిలితే అంత బాగుంటుంది. ఇలా మంచి మసలనివ్వండి. ఆ తర్వాత అయితే కొత్తిమీర వేసేసి ఇంకొద్దిసేపు అలా మసలు ఇచ్చారంటే మనకు రెడీ అయినట్టండి. మనకు ఈ వర్షాకాలంలో మంచి ఇలా వేడివేడి సాంబార్ లేదా పప్పుచారుతో అన్నం తింటే ఎంత బాగుంటుంది కదా. ఉట్టి పప్పుచారుతో అయినా తినేయచ్చు అన్నం మొత్తం, అంత బాగుంటుంది. ఒకసారి అయితే ఈ డ్రమ్ స్టిక్ ఉడికిందా లేదో ఒకసారి చూసుకోండి. ఉడికేదాకైతే ఇది నా దీనైతే మసలనివ్వండి. ఇలా మొత్తం మసిలిందంటే అంతే అండి, మనకైతే పప్పుచారు అయితే రెడీ అయినట్టే. చాలా బాగుంటుంది అంటున్నాను కదా. ఈ వర్షాకాలంలో ఇలా తినండి, ఇలా చేసుకోండి. వేడివేడిగా తింటే ఎంత బాగుంటుందో తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.